నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రత్యేకించి శివాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ పాటించాల్సిన నియమాలు ఏంటి?
చాలా అద్భుతం తల్లి. ఓం నమో భగవతే రుద్రాయ నం ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభయాముతతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయ తవతయా నో రుద్రమృడయా. తల్లి, ఈశ్వరుడు దేవాలయానికి వెళ్ళినప్పుడు అంటే శివతత్వ రూపంలో ఉండేటువంటి ప్రతి ఒక్క ఆలయానికి వెళ్ళేటప్పుడు మొదలుగా మనము ఖచ్చితంగా పాల బదులు ఇంట్లో ఉండే నీళ్లను తీసుకొని దేవాలయానికి రావాలి. గుళ్ళో ఉంటాయి కదా, గుళ్ళో నీళ్లు పోసుకోవచ్చు అనే ఉద్దేశం పక్కకు పెట్టి మన ఇంట్లో ఉండే నీళ్లను తీసుకొని శివాలయంకి రావాలి. శివాలయానికి వచ్చిన తర్వాత మొదలుగా యథావిధిగా ధ్వజస్తంభ, బలిపీఠ, స్పర్శ, నమస్కార ప్రదక్షిణాలు ప్రారంభము, పూజాధిక. ఇక్కడ ఎలా ఉంటుందంటే తల్లి, శివుడికి ప్రదక్షిణ అనేటిది సోమసూత్రము, చండీశ్వర అని సోమసూత్రాన్ని చండీశ్వరుడు అని పిలుస్తారు. వారికి ఒక రకమైన ప్రదక్షిణ ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే మొదలుగా ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం ఈ చండీశ్వరుడు ఎటువైపు ఉంటారంటే శివుడికి పంచముఖము తల్లి, ఐదు ముఖాలు ఉంటాయి. సద్యోజాతం, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య, ఈ ఐదు ముఖాలతో ఈశ్వరుడి యొక్క ఆలయాలు ఉంటాయి. కొంతమందికి తూర్పు భాగంలో ఉంటుంది ముఖంగా, కొంతమందికి దక్షిణ ముఖంలో ఉంటాడు, ఇంకొన్ని దేవాలయాలు పశ్చిమ ముఖంలో ఉంటాయి, ఇంకొన్ని దేవాలయాలు ఉత్తర ముఖంలో ఉంటాయి. ఇంకో దేవాలయం చిదంబరం మాత్రం ఆకాశ లింగము అంటారు, పంచముఖం. ఈ పంచముఖ లింగాల్లో ఉన్నప్పుడు తూర్పు దిక్కున ఉన్నప్పుడు చండీశ్వరుడు కూడా తూర్పు వైపే ఉంటాడు. అంటే చండీశ్వరుడు వచ్చేసేసి తూర్పు ముఖంలో ఉండేటప్పుడు దక్షిణ ముఖంలో ఉంటాడు. అక్కడి నుంచి ఇలా వచ్చేసి మళ్ళీ నందీశ్వరుడు ఎలా ఉంటాడో నందీశ్వరుడు వెనుక నుంచి చండీశ్వరుడు దగ్గరికి రావాలి.
చండీశ్వరుడి దగ్గర నుంచి మొదలుకొని మళ్ళీ ధ్వజస్తంభం వరకు రావాలి.
ఓకే గురు.
అంటే మనకు పూర్వము ఇలా ఉండేది, నైన్ ఇలా గీస్తాం కదా, నైన్ వచ్చిందా ఇక్కడ, ఈ నైన్కి మళ్ళీ ఇంకో గీత ఇటువైపు రివర్స్లో నైన్ చేసి దీన్ని యాడ్ చేయాలి.
ఓకే గురుగారు.
అర్థమైంది? అర్థమైందారా? కాలేదు.
అర్థమైంది.
అంటే ఈ చండీశ్వరుడి దగ్గర నుంచి, ధ్వజస్తంభం దగ్గర నుంచి చండీశ్వరుల వారి దగ్గరికి వెళ్ళి, చండీశ్వరుడి దగ్గర నుంచి నంది వెనుక వైపు నుంచి మళ్ళీ చండీశ్వరుడి దగ్గరికి వచ్చి చండీశ్వరుడి దగ్గర నుంచి ధ్వజస్తంభం వరకు రావాలి. చాలామంది ఏం చేస్తారంటే ధ్వ చెప్పేటి వాళ్ళు కూడా కొంతమంది చాలామంది ఎలా చెప్తున్నారంటే, ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టావా, ధ్వజస్తంభం దగ్గర తిరిగేసి చండీశ్వరుని ముట్టుకొని మళ్ళీ అక్కడి నుంచి ధ్వజస్తంభం వెనక వైపు నుంచి మళ్ళీ అటువైపు మళ్ళీ వచ్చి ఇక్కడికి రావాలి అని అంటారు. కానీ అది చాలా తప్పు తల్లి. విన్నారా? ఈ విధంగా మనం ఎప్పుడైతే ప్రదక్షిణ అనేటువంటిది చేస్తామో కైలాసానికి వెళ్ళి వచ్చినటువంటి యొక్క యోగ్యత మనకు వస్తుంది. విన్నారా? కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రదక్షిణ గావించిన వాడి కింద మనకు పడి సకల యోగం అనేటువంటిది వస్తుంది. తర్వాత ఇంకొంతమంది చెప్తూ ఉంటారు ఏమని అని అంటే, అయ్యా శివాలయానికి వెళ్తే నందీశ్వరుడికి దీపం పనికిరాదు అని అంటారు.
పెడతారా గురుగారు? అంటే చాలా మటుకు చూడలేదు.
ఖచ్చితంగా పెట్టాలి తల్లి. ఎందుకనంటే ఇందాకే చెప్పా, ఈ నందీశ్వరుడు బయట ఉండంగా శివుడికి చెప్పే కోరికలన్నీ నువ్వు ఎవరికి చెప్తున్నావు?
నందీశ్వరుడి చెవిలో చెప్తుంటాము.
చెవిలో ఎందుకు చెప్తున్నావు? పోయి శివుడి దగ్గరనే కూర్చొని చెప్పాలి కదా.
అవును గురుగారు, కాకపోతే నంది చెవి నుంచి త్వరగా వింటాడని ఒక నానుడి.
కదా నంది చెవుల్లో నుంచి చెప్తే, అదే నందికి గనక మనము కాస్త ఏంటిది మనం మన వైపు రావాలని దువ్వుతే ఆయన ఏం చేస్తాడు?
అవును గురు. <laughs>
మనం చెప్పినట్టు వింటాడు.
ఓకే గురుగారు.
అవునా? ఒక ఎద్దు దగ్గరికి వెళ్ళి ఇలా ఇలా దువ్వండి, నీకు ఇలా తల వంచేస్తారు.
అవును గురుగారు. అవును గురు.
అవునా?
అవును గురుగారు.
అలా పెట్టేటప్పుడు ఏమవుతుంది, మనం అక్కడ పెట్టేసేసి ఆ దీపారాధన చేసేసి వారి మెళ్ళో గంట గంట అనేది కట్టాలి.
ఓకే గురుగారు.
మనం దేవాలయంలో గంటలు కొడతాం కదా, అలా చిన్న గంటలు ఉంటాయి, ఆ గంట కట్టాలి.
ఎన్ని ఎన్ని గురుగారు? ఒకటే, ఒక్క గంట అయినా?
ఒక్క గంటే నీ కోరికానుసారంతో ఆయనకు గంట కట్టాలి.
ఓకే ఓకే.
మళ్ళీ శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి అని వస్తుంది, ఐడియా ఉందా? రాఖీలు కట్టావు కదా ఎంతోమందికి.
అవును గురుగారు.
శ్రావణ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజు ఈ యొక్క నందీశ్వరుడికి ఎర్రటి గుడ్డలో శనగలు ముందు రోజు నానబెట్టేసేసి ఆ గుడ్డలో ఈ శనగలు వేసేది కిలోంపావు నానబెట్టాలి. నానబెట్టేసి నందీశ్వరుడికి మెడ చుట్టూ ఆ యొక్క శనగలను కట్టాలి.
ఓకే గురుగారు.
అసలు వాస్తవానికి ఏమంటారో తెలుసా అమ్మ? శనగల భస్వన్న, శ్రీశైలంలో ఉండేటువంటి నందిని శనగల భస్వన్న అని అంటారు.
ఎందుకు అవి శనగలంటే నందీశ్వరుడికి?
శనగలంటే నందీశ్వరుడికి చాలా ప్రీతి.
ఓకే గురుగారు.
మనకు గురుబలం కావాలి అన్న, ధనపరంగా మనం యొక్క యోగ్యత పొందాలన్నా, సకల రక్షణ కూడా మనకు ఉండాలి అనన్నా ఆ నందీశ్వరుడి యొక్క అనుగ్రహం పొందేటట్టుగా వాళ్ళ మెడలో ఇది ఎప్పుడైతే కడతామో మనలో ఉండేటువంటి సకల అరిష్ట దోషాలు కూడా తొలగుతూ ఉంటాయి. అలా నందీశ్వరుడికి చేయి చేయాలి. చేసిన తర్వాత స్వామివారికి మొదలుగా మనం తీ ఇంట్లో నుంచి నీళ్లు తీసుకొని రావాలని చెప్పా కదా తల్లి, ఆ నీళ్లు స్వామివారి మీద అభిషేకించి తర్వాత పంచామృతాలు పోసి మరలా దేవాలయంలో ఉండే నీళ్లు కూడా పోసేసి, మనం ఎప్పుడు కూడా దేవాలయంలో ఇక్కడ ఏంటి అంటే తెలంగాణ ప్రాంతంలో బ్రాహ్మణులు తక్కువ, ఎవరు పడితే వాళ్ళు లింగానికి భస్మం రాస్తూ ఉంటారు.
అవును గురుగారు. ఓకే
ఎప్పుడు కూడా శివుడికి అభిషేకమైన తర్వాత ముట్టుకోవడానికి లేదు. స్వచ్ఛమైన బ్రాహ్మణుడు వచ్చి భస్మము రాసి ఆ యొక్క భస్మ రక్షణ ప్రతి ఒక్కరి నుదుటి మీద రాయిస్తాడు.
ఓకే. పండితులు కాకుండా ఇతరు ఎవరు లింగాన్ని ముట్టుకోవద్దా?
ముట్టుకున్నారనుకోండి, అప్పుడు దాని యొక్క శక్తి ప్రభావము వాళ్లకు తాకి చాలా ఇబ్బందులు పడతారు. ఇంకో విషయం చెప్తా వినండి. మామూలుగా హోమం చేస్తూ ఉన్నాము, హోమంలో బొట్టు అందరు పెట్టుకుంటున్నారు. డైరెక్ట్గా లోపల చేయబెట్టి హోమం బొట్టు తీసుకొని పెట్టుకుంటున్నారా?
లేదు, కాలుతుంది కాబట్టి.
ఎందుకు? కాలుతుంది. ఎక్కడి వరకు కాలుతుంది చెప్పలేము, అది ఎక్కడెక్కడ కాలుతుందా కూడా చెప్పలేము.
చెయ్యంతా కాలుతుంది.
అవునా? ఆ శక్తులు ఉంటాయి. ఎప్పుడు వాళ్ళకి ఏం చేశారంటే అప్పుడు మన శరీరం కాదు కాలేది, మన జీవితాన్ని ఏదో ఒక మలుపు తిప్పేసి కాలు పెట్టేసి
ఓకే. మరి ఇప్పుడు ఏదైనా దోషం గురించి ఏమైనా పరిహారం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా శివలింగాన్ని మొత్తం మీ చేతులతో మీరు శుభ్రం చేయండి, పాలతో అభిషేకం చేయండి, నీళ్ళతో చేసి అలా వేరు.
అలా అలా వేరు తల్లి.
ఓకే, నార్మల్గా అయితే ముట్టుకోవద్దు.
ఎప్పుడైతే నార్మ అభిషేకం ముందు మనం మొత్తం తీసేసి నిర్మాల్యాలు తీసేసి పెట్టేది వేరు, విన్నారా? కానీ ఈయనకు భస్మము రాసేటప్పుడు మనము రాయకూడదు.
ఓకే గురుగారు.
వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణుల చేతనే రాయిపిచ్చి ఆ రక్షణ మనం పెట్టుకోవాలి
ఓకే గురుగారు. అంటే చే మీరు ఓన్లీ పాల అభిషేకం, నీళ్ళతో అభిషేకం చేశాక ఇంకా అక్కడి వరకే.
అక్కడి వరకే,
ఓకే. పొరపాటున అలా చేయిస్తే చేసిన వాళ్ళకే దోషం తగులుతుంది.
అంతే తల్లి.
ఓకే
ఆ విధంగా చేస్తే శివాలయంలో నందీశ్వరుడి దగ్గర దీపం పెట్టేసి మంచిగా ఆయనను ఎంత ఆరాధిస్తే అంత పుణ్య ఫలితాన్ని మనకి ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఓకే. శివయ్యకి బిల్వపత్రాలు పెట్టినా కూడా తొందర తొందరగా కరుణిస్తారని విన్నాం గురుగారు, దాని గురించి కూడా చెప్పండి.
అవునమ్మా, దానికి శ్లోకమే ఉంది. త్రిధలం త్రిగుణాకారం త్రినేత్రం ఛత్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అవునా?
అవును గురుగారు.
అంటే స్వామివారికి బిలవదళాలు పెడితే మూడు జన్మల పాపాలు కూడా పోతాయి అనేటువంటిది ఉన్నది. అది కూడా ఏంటిది? ఏకబిల్వము.
త్రిదళం మూడు బిలువలు, త్రిగుణాకారం మూడు ఆకారాలు గలవాడు, త్రినేత్రంచ త్రయాయుధము మూడు నేత్రాలు ఉన్నవాడు. త్రియాయుధం అంటే త్రిశూలము,
త్రిశూలం.
అవునా? త్రిగ త్రిజన్మ పాప సంహారం, మూడు జన్మల పాప సంహారం అయ్యేది ఏకబిల్వం శివార్పణం. ఆ బిల్వం మనం స్వామివారి మీద పెట్టగానే మనలో ఉండేటువంటి పాపాలు హరింపజేసేస్తాడు.
ఓకే గురు.
విన్నారా? అందుకోసమే ఈ పుష్పాలతో, ఈ మారేడాకులతో గనక అర్చనలు గావించిన, మారేడాకులతో అభిషేకాలు ఆచరించిన మనకే సకల యోగ్యత అందించి సకల క్షేమంగా మనల్ని చూసుకుంటారు ఈశ్వరులు వారు.
అదే గురుగారు, ఇప్పుడు శివాలయాన్ని సాయంత్రం దర్శించాలి, విష్ణు ఆలయాన్ని ఉదయం దర్శించాలి అని అంటుంటారు. మరి శివాలయాన్ని సాయంత్రమే ఎందుకు దర్శించాలి? దాని ప్రాముఖ్యత ఏంటి?
ధర్మంగా వెళ్ళాలనుకుంటే రెండు పూటలు దర్శించవచ్చు తల్లి. కాకపోతే సాయంత్రం పూట అంటే ఎప్పుడది? కేవలం మాస శివరాత్రి అని వస్తుంది.
అవును గురుగారు, ప్రతి నెల వస్తుంది.
ప్రతి నెల మాస శివరాత్రి అని వస్తుంది. ఆ ప్రదోషకాలంలో పరమేశ్వరుడికి ఎప్పుడైతే మనము అభిషేకం గావిస్తామో ఆ అభిషేకాల వల్ల మనలో ఉండేటువంటి సకల అరిష్ట దోషాలను తీసివేసేస్తాడు ఆయన. కనీసం అభిషేకించిన జలమైనా సరే బ్రాహ్మణులు ఏం చేస్తారు, మేము అభిషేకం చేసేటప్పుడు దాంట్లో మొత్తం పూర్తిగా నీళ్లు నింపేసి అందరి మీద చల్లేస్తాము, అవునా? ఆ నీళ్లు కూడా వీళ్ళ మీద పడ్డా మనలో ఉండేటువంటి సర్వాధిక కామక్రోధ లోభమోహ మధమాత్సర్య అనేటువంటి హరిషడ్ వర్గాలను, విన్నారా? మనకు తెలవకుండా మనం దేనికైనా లోభపడినప్పుడు వాటిని కూడా నివారణ అనేది కేవలం ఈ జలం మాత్రమే చేయగలుగుద్ది. అందుకోసమే శివుడికి మాస శివరాత్రి రోజున చేసేటువంటి అభిషేకమే ఈ గొప్ప అభిషేకము. ఇంకొకటి ఏంటంటే ఇదే మాస శివరాత్రి ముఖ్యంగా మధ్యాహ్న కాలంలో స్వామివారికి అన్న పూజా కార్యక్రమం అనేటువంటిది చెయ్యాలి. మాస శివరాత్రికి ఎంతో ముఖ్యమైనదే అన్నపూజ.
అన్న పూజ అంటే ఏంటి గురుగారు?
అన్నము, పెరుగు, కాస్త బెల్లము వేసి స్వామివారికి కింద నుంచి పై వరకు మొత్తం అన్నంలో ముంచేసేటట్టుగా అన్నపూజ చేస్తాం.
ఓకే గురుగారు.
విన్నారా తల్లి?
ఓకే.
ఆ అన్నపూజ చేసినప్పుడు ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహము ఆ ఇంటి మీద అపూర్వంగా పడుతూ ఉంటుంది.
ఇది మాస శివరాత్రి అప్పుడు సాయంకాలం వేళ వెళ్ళి చేయాలి.
చెయ్యాలి.
ఓకే గురుగారు.
మధ్యాహ్న కాలంలో అన్నపూజ, సాయంకాలంలో విధిగా అభిషేకాలు అని ఉంటాయి.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.
మొత్తం సుమారు స్వామివారికి ఒక యాభై ఎనిమిది ద్రవ్యాలతో అభిషేకాలు జరుగుతాయి.
ఓకే
ఇక కొంతమంది ఎక్కువ వాడతారు, ఇంకొంతమంది మామూలుగా దేవాలయంలో ఉండే కమిటీ వారు సరిగ్గా సహకరించక కేవలం పంచామృతాలు దగ్గరలో ఉన్న వాటితో మాత్రమే చేస్తారు.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.